రియల్ లైఫ్ జోడీలు రియల్ లైఫ్లో జోడీ కట్టడం వెండితెరతో పాటు బుల్లితెరపైన తరచుగా కనిపిస్తుంటుంది. రీసెంట్గా anchor dolly, విజే కరంల లవ్ మ్యాటర్ బయటకు వచ్చింది. సూపర్ జోడీలో వీరి ప్రేమ కథను బయటపెట్టి కొత్త ప్రయాణాన్ని మొదలు పెడుతున్నట్టు చెప్పారు. అయితే వీళ్ళ ప్రేమ కథలో ట్విస్టులు మామూలుగా లేవు. సినిమా కథను తలపించేలా ఉంది కరం డాలీ ప్రేమ కథ. ప్రేమికుల దినోత్సవ కానుకగా ఈ బుల్లితెర బ్యూటిఫుల్ జోడీ రొమాంటిక్ లవ్ స్టోరీలో చాలానే ట్విస్టులున్నాయి. కరం చూడ్డానికి నార్త్ ఇండియన్గా కనిపించినా మనోడిది అమలాపురం పక్కన సావరం అనే చిన్న పల్లెటూరు. చదువుకున్నది కూడా అమలాపురంలోనే. కరం ముస్లిం అబ్బాయి. ఇండియన్ ఆర్మీలోకి వెళ్ళాలని కలలు కన్న కరం అనుకోకుండా ఇండస్ట్రీ వైపు వచ్చాడు. కరం అసలు పేరు కరం అబ్బాస్. అబ్బాస్ అంటే ముస్లిం అని తెలిసిపోతుందని ముస్లిం అని చెప్పుకోవడం తనకు ఇష్టం లేకపోవడంతో తన పేరును కరంగా మార్చుకున్నాడు. ఇండస్ట్రీలో కానీ తన ఫ్రెండ్స్లో కానీ కరం ముస్లిం అనే విషయం ఎవరికీ తెలియకపోవడం విశేషం. ఇక డాలీ విషయానికి వస్తే ఆమె అసలు పేరు భార్గవి. పక్కా తెలంగాణ అమ్మాయి. హిందూ కుటుంబంలో పుట్టి పెరిగింది. కరం ముస్లిం అయితే డాలీ హిందూ. వీళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ ఎలా మొదలైందంటే, కరం డాలీలు మంచి స్నేహితులు. ఇండస్ట్రీలో చాలా షోలు కలిసి వర్క్ చేశారు. ఫ్రెండ్స్గా కలిసి బయటకు వెళ్ళడం, ట్రిప్లు వేయడం, ఇలా వీళ్ళ ఫ్రెండ్షిప్ సాగింది. కొన్నాళ్లకు డాలీ తనకు నచ్చడంతో నేనంటే ఇష్టమేమైనా ఉందా అని క్యాజువల్గానే అడిగాడు కరం. కానీ డాలీ మాత్రం అంత సీన్ లేదు అని పెద్ద సీరియస్గా తీసుకోలేదు. దాంతో కరంకి ఇంట్లో మ్యారేజ్ సెట్ చేసి ఎంగేజ్మెంట్ సెట్ చేశారు. ఆ ఎంగేజ్మెంట్కు డాలీ కూడా వెళ్ళింది. అయితే వీళ్ళ ప్రేమ ఆ ఎంగేజ్మెంట్లోనే చిగురించడం అసలు ట్విస్ట్. కరం ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత అదే రోజు రాత్రి రెండు గంటలకు డాలీ కరంకు కాల్ చేసి ఏడుస్తూ అర్జెంటుగా కలవాలని చెప్తుంది. దాంతో తెల్లవారుజామున కరం డాలీ దగ్గరకు వెళ్ళి కలుస్తాడు. ఎందుకు ఏడుస్తున్నావని అడగడంతో అప్పుడు తన ప్రేమను కరంకి చెప్పింది డాలీ. ఇన్నాళ్ళు నీపై ఇష్టం చెప్పే సందర్భం రాలేదు, కానీ నీ పక్కన వేరే అమ్మాయి ఉంటే నాకింత కష్టంగా ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పింది. అలా కరం ఎంగేజ్మెంట్కి వెళ్ళి అతనితో లవ్లో పడింది డాలీ. అయితే ఒకరికొకరు లవ్ ప్రపోజ్ చేసుకున్నారు. కానీ రెండు ఫ్యామిలీలను పెళ్ళికి ఒప్పించడానికి నాలుగేళ్ల టైం పట్టిందని తన ప్రేమ కథను చెప్పుకొచ్చారు కరం డాలీలు.